దెందులూరు మండలం కొవ్వలి గ్రామంలోని సాంఘిక సంక్షేమ సమీకృత బాలుర వసతి గృహాన్ని బుధవారం జిల్లా కలెక్టర్ కె వెట్రి సెల్వి ఆకస్మిక తనిఖీ చేశారు. వసతి గృహం వద్ద డ్రైనేజీ సమస్య, మురుగునీరు పారుదల విషయాలపై చర్యల కోసం గత నెల ఇరవై ఆరవ తేదీన సంబంధిత అధికారులకు జిల్లా కలెక్టర్ వెట్రి సెల్వి ఆదేశించడం జరిగింది. ఈ నేపథ్యంలో బుధవారం వసతి గృహాన్ని సందర్శించిన కలెక్టర్ ప్రారంభమైన పనులను పరిశీలించి డ్రైనేజీ సమస్యను వెంటనే పరిష్కరించి మురుగునీరు పారుదలకు చర్యలు తీసుకోవాలన్నారు. పగిలిపోయిన పైప్ లైన్ను మార్పు చేయాలని ఆదేశించారు. అదేవిధంగా పాడైపోయిన డోర్లు, కిటికీలను మరమ్మతు చేసేందుకు అంచనాలు తయారు చేయాలని పంచాయతీరాజ్ అధికారులను ఆదేశించారు. పూర్తి స్థాయిలో పనులన్నింటినీ పూర్తి చేసేందుకు చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో social welfare joint director Jayaprakash, Eluru R D O Achyuta Ambarish, tahsildar Sumathi, M P D O V Srilatha తదితరులు పాల్గొన్నారు.
నేను ఏం చెప్తున్నానంటే ఫస్ట్ ఇవి తీసేయండి. పైన ఉన్న అవన్నీ ఫస్ట్ ఫిల్టర్ అవుట్ చేసేయండి. Water will come. Then desilting మీరు ఎక్కడ చేస్తారో కాంక్రీట్ ఇవన్నీ బయట తీయండి.
రే ఈ రేపటి లోపల అయిపోతుంది.
సో కొంచెం క్లీన్గా వాటర్ కనిపించినప్పటికీ మీరు అప్పుడు లాగా జాగ్రత్తగా చేయాలి. మున్సిపల్ వాళ్ళ ఎంపీడీఓస్ తోటి సపోర్ట్ తీసుకొని కరెక్ట్గా చేయండి. ఇవన్నీ తీసేయండి, ఎక్కువ ఉన్నది ఇదంతా తీసేయండి.
అలాగే.
Then మీరు మాట్లాడండి, నేను మాట్లాడుతాను. డ్రైవర్స్ ఫస్ట్ లారీ ఎవరు హాస్టల్ మార్నింగ్ ఎక్కడ డోర్స్ కావాలి, విండోస్ కావాలి, పిల్లలు ఎక్కడ ఉంటారు చెప్పండి.
మేడం, డోర్స్ ఏం ఏం లేదు మేడం. మేడం, ఇది కూడా లేదు. అట్లా విండోస్ కూడా లేవు మేడం.
ఎంత యూనిట్ కాస్ట్ ఎంత పడుతుంది డోర్కి?
ఒక డోర్కి madam five five to
Windows వరకు విడిగా ప్రాజెక్ట్ చేయండి, విడిగా ఒక ప్రపోజల్ తీసుకోండి. ఎస్సీపీఆర్ తోటి మొన్న మాట్లాడిన వాళ్ళతో
S C P R రమ్మని చెప్పాను.
థర్టీ డే కదా థర్టీన్ బిల్డింగ్ అయితే. సో ఇప్పుడు ఎంపీడీఓ అప్పుడప్పుడు ఈ సంవత్సరానికి ఒక్కసారి చేస్తే ఎక్కువ డబ్బు తోటి నేను చెప్పేది నా లోకల్ లీడర్స్, లోకల్ పొలిటీషియన్స్ అందరితోటి మాట్లాడి లెవెల్కి మీరు మాట్లాడండి. I also talk to some national highway contractors ఇద్దరు ఉన్నారు, మాట్లాడుతున్నాను. ఈ డోర్కి విండోస్ మాత్రం విడిగా. పిల్లలు ఉంటే బాగుంటుంది. I don't know పిల్లలు ఇక్కడ ఏ హాస్టల్లో పిల్లలు లేరు, అందరూ వెళ్ళిపోయారా?
అందరూ వెళ్ళిపోయారు, హాలిడేస్. Fourteen.
Fourteen okay. ఇంకా
అలాగే అలాగే.
ఇంకా అదే మన ప్రాజెక్ట్ మీ సోషల్ వెల్ఫేర్ మీ మీరు ఆఫ్ చేసి నాకు టైం టు టైం నేను చెప్పిన ఇన్స్ట్రక్షన్ అయ్యిందా లేదా నాకు చెప్తే మాత్రమే నేను మళ్ళీ హెల్ప్ చేయగలను.
లోకల్ మీరు కాబట్టి మీకు ఐడియా ఉంటుంది.
ట్రైన్ సెప్టిక్ ట్యాంక్ రిటర్న్ పోతుంది.